హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఆగస్ట్ పన్నెండో తారీఖు మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ లేవగానే బ్రష్ అంతా చేసుకుని కిచెన్లోకి అయితే వచ్చానండి. మా కిచెన్లో చూడండి, మనీ ప్లాంట్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే వేరే పాట్లోకి అయితే మార్చాను అనమాట. ఇది ఒక పెద్ద జార్ ఇంట్లో ఉండేది, అస్సలు యూజ్ చేయట్లేదని చెప్పేసి దానిలోకి అయితే మార్చేసాను. ఇంక ఈ ఫ్లవర్స్ వచ్చేసి బొకేలో అండి. ఇంకా అవి అలా వేస్ట్గా పారేసేయడం ఎందుకని చెప్పేసి రెండు వాటర్ బాటిల్స్ అయితే కట్ చేసి అందులో వాటర్ వేసేసి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా కిచెన్లో సెట్ చేసుకున్నాను. హాల్లో అదంతా అయితే పిల్లలు ఎవరైనా లాగేస్తే మొత్తం వాటర్ అంతా ఒలిగిపోతాయి కదా అని చెప్పేసి, ఎక్కువగా కిచెన్లోనే ఉంటాం కదా అని చెప్పేసి ఇంకా కిచెన్లో అయితే సెట్ చేసుకున్నాను అనమాట. నాకు భలే అందంగా అయితే కనిపించింది కిచెను. మరి మీకు మా కిచెన్ ఎలా అనిపిస్తుందో నాకైతే కమెంట్ చేయండి. ఇంకా ముందు రోజు నైటే ఇడ్లీలు వేద్దాం కదా అని చెప్పేసి మినపప్పు అయితే నానబెట్టాను అనమాట. ఇంకా దాన్ని అయితే ఫస్ట్ కడగాలి. దాన్ని కడిగేదానికంటే ముందు నేను మినపప్పు కడిగి గ్రైండర్లో వేసేలోపు రైస్ అయితే ఉడికిపోతుంది కదా అని చెప్పేసి రైస్ కడిగేసి అయితే స్టవ్ మీద పెట్టేసి ఇంకా మినపప్పు అయితే ఇంక ఇక్కడ గ్రైండర్లో అయితే వేసేసాను అనమాట. ఇంకా గ్రైండర్లో మినపప్పు అయితే అవుతూ ఉంది. ఇంకా గ్రైండర్లో మినపప్పు అవుతూ ఉంది కదండి. ఇంక ఈ లోపు మా మాయగడి కోసం అని చెప్పేసి బెండకాయ ఫ్రై చేయడానికి బెండకాయలు అయితే తీసి పక్కకు పెట్టాను అనమాట. నేను పప్పు పెట్టాను కదా, అప్పుడే ఇంకొక పక్క వచ్చేసి వేడి నీళ్ళు అయితే పెట్టేశానండి. ఇంకొక పక్క గ్యాస్ స్టవ్ ఎందుకు ఖాళీగా ఉంచడం అని చెప్పేసి ఇంకా వేడి నీళ్ళు అయితే కాగిపోయినాయి, అవి అయితే తీసి పక్కకు పెట్టేసి ఇంకా టీ కూడా పెట్టేశాను అనమాట. టీ పెట్టాను, వేడి నీళ్ళు కాగినాయి. నేనేమో పప్పు గ్రైండర్లో వేసాను, బెండకాయలు తీసి బయట పెట్టాను. ఇవన్నీ చేసేసరికి అన్నం అయితే పొంగొచ్చేలాగైతే రెడీ అయితే అయిపోయిందనమాట. ఇంకా నేనైతే బెండకాయలు కట్ చేసేసుకుని స్టవ్ మీద అయితే కర్రీ పెట్టేస్తాము అనుకునేటప్పటికి రైస్ అయితే ఉడికిపోయేసరికి ఇంకా రైస్ అయితే ఉంచాను. ఇంకా రైస్ కూడా ఉంచేసరికి టీ అయితే చక్కగా మరిగిపోయిందనమాట. భలే స్మెల్ అయితే వస్తుంది. ఇంకా నేను అన్నం ఉంచేసి టీ మరిగే గ్యాప్లో, ఇంకా అన్నం దమ్ అయ్యే గ్యాప్లో ఇంక ఇవైతే కట్ చేసేసుకున్నాను కదండి. ఇంకా పప్పు కూడా అయిపోవచ్చిందనమాట. పప్పు తీసేదానికంటే ముందు నేను స్టవ్ మీద అయితే కర్రీ అయితే పెట్టేశానండి. బెండకాయ ఫ్రై పెట్టేసి దాని తర్వాత నేనైతే ఇడ్లీ రవ్వ అయితే కడిగేసుకుని అప్పుడు ఇది మినప్పప్పు అయితే గ్రైండర్లోంచి తీసేసి గిన్నెలోకి అయితే వేసాను అనమాట. ఇంక ఇక్కడ చూడండి, బెండకాయ ఫ్రై స్టవ్ మీద పెట్టేశాను కదా, అన్నం దించేసి బెండకాయ ఫ్రై అయితే పెట్టేశాను. జస్ట్ మా మాయగడికి ఒక్కడికే అనమాట. ఇంకా ఫ్రై అయితే చూసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇడ్లీలు కూడా వేసేయాలన్నమాట. ఈ గ్యాప్లో టీ అయితే వేసేసుకున్నాను. టీ తాగే గ్యాప్లో పప్పు అయితే కొంచెం సేపు నానబెట్టడానికి అయితే ఉంచాను అనమాట. ఇడ్లీ పిండి తీసిన వెంటనే ఇడ్లీలు వేసేస్తే చక్కగా రావండి. ఇంకా అందుకని చెప్పేసి నేను టీ తాగే గ్యాప్ అయితే వదిలేసాను అనమాట. ఇంకా టీ తాగేసిన వెంటనే ఫస్ట్ అయితే బెండకాయ ఫ్రై అంతా ఒక పక్కకైతే సెట్ చేసేసి ఇంకొక పక్క వచ్చేసి చట్నీకి అయితే రెడీ చేశాను. చట్నీ అయిన తర్వాత అప్పుడైతే నేను ఇడ్లీలు గిన్నెలో అయితే వేసాను అనమాట. ఒక పక్క వచ్చేసి బెండకాయ ఫ్రై అవుతూ ఉంది, ఇంకొక పక్క వచ్చేసి ఇడ్లీలు వేసాను కదా, అలాగే ఇంకొక పక్క వచ్చేసి చట్నీ అయితే అవుతుంది. చట్నీ ఒక స్టవ్ మీద ఉంది, అలాగే బెండకాయ ఫ్రై ఒక స్టవ్ మీద ఉంది. ఇంకేలోపు ఇడ్లీలు బెండకాయ ఫ్రై అవ్వగానే నేను ఇడ్లీలు పెట్టేశాను అనమాట. ఇడ్లీలు అవుతూ ఉండే గ్యాప్లో నేను మా మహిగడికి అయితే స్నానం చేపించేసి తీసుకొచ్చానండి. స్నానం చేపించి తీసుకొచ్చేసరికి ఇడ్లీలు అయితే అయిపోయినాయి. అప్పుడు మా మహిగడికి ప్లేట్లో ఇడ్లీలు వేసేసి చట్నీ కూడా వేసేసి చల్లగా అవుతుంది కదా, ఆ గ్యాప్లో మా మహిగడికి యూనిఫామ్ వేసేసి లంచ్ బాక్స్ పెట్టేసి అలాగే వాడికి మొత్తం అంతా రెడీ చేస్తాను అనమాట. ఫాస్ట్గా ఇడ్లీ అయితే తినిపించేసి ఇంక వాడిని అయితే బస్ దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోయానండి. ఎయిట్ ఫార్టీ కల్లా వాడిని అయితే బస్ ఎక్కించేసాను అనమాట. ఇంటికి రాగానే ఫస్ట్ నేను మళ్ళీ ఒక కప్పు టీ అయితే తాగేసాను. ఫుల్ హెడేక్ అనమాట. ఇంకా అందుకని చెప్పేసి టిఫిన్ తినడము ఇదంతా మీకు ఏం చూపించలేదు. జస్ట్ ఒక రెండు ఇడ్లీల వరకు తినేసి ఇంకా ఫస్ట్ అయితే టీ తాగేసాను. ఇంకా జడ అయితే వేసుకున్నానండి. మొత్తం గజిబిజిగా పిచ్చి పిచ్చిగా ఉందని చెప్పేసి జడ అయితే వేసేసుకుని ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇడ్లీలు చేసినవి అలాగే నైటు బయట పెట్టిన గిన్నెలు ఇవన్నీ ఉండేసరికి ఇంకా అవన్నీ కూడా వాష్ అయితే చేసేసుకున్నాను. ఆ రోజు ఫుల్ ఎండ అండి. అసలు నెక్స్ట్ డేకి వాతావరణం అంతా చాలా చేంజ్ అయితే అయిపోయిందనమాట. అది మీరంతా నెక్స్ట్ డే వ్లాగ్లో అయితే చూస్తారు. ఇంక ఇక్కడ ఉన్న గిన్నెలన్నీ కూడా కడిగేసుకున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ వరకు గిన్నెలు కడిగే పని అయితే ఉండదు నాకు. మొత్తం ఏ గిన్నెలు అయితే ఉన్నాయో అవన్నీ అయితే కడిగేశాను. ఇంకా తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయి అయితే బయటకు వెళ్తున్నాను అనమాట. హెయిర్ ఆయిల్ అయితే అయిపోయింది. వాటిని హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి మందార పువ్వులు అయితే లేవన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి మందార పువ్వుల కోసం అయితే వెళ్తున్నాను నేను.
అప్పుడు ఈ చెట్టు ఎలా ఉండదో తెలుసా అండి, ఫుల్ పూలైతే ఉండేవి. ఇంటి దగ్గర ఏ చెట్టుకి పువ్వులు లేవని చెప్పేసి నేను ఇక్కడ వరకు అయితే వచ్చానమాట. ఇంకా దీనికి కూడా పువ్వులు లేనట్టయితే ఉన్నాయి, లేనట్టు ఉన్నాయి అంటున్నాను చూసారా. అక్కడక్కడ ఏవో రెండు మూడు ఉన్నాయి, ఇంకా అవే కోసుకుని వెళ్ళిపోతాను. మొగ్గలు ఉన్నాయి, అవి వాటర్లో వేస్తా తీసుకెళ్ళి కోసుకుని. ఇక్కడ ఇలా కంచెలాగా కట్టేశారు. జస్ట్ పువ్వుల వరకే నేను కోసుకుంటాను అనమాట. అన్ని పువ్వుల మీద ఉన్నాయి, అవి ఏంటో నన్ను కానీ కొరికేస్తేమో, I mean కరిచేస్తా. ఆ పువ్వు మీద అయితే రెండు ఉన్నాయి చూడండి. ఒక పువ్వు ఉంది, ఒక్కటే పువ్వు ఉందన్నమాట. దానికోసం రిస్క్ చేయాలా, తీసుకున్న నాలుగైదు కోసుకుని వచ్చేయాలా, నాకేం అర్థం కావట్లేదు. కానీ చాలా బాగుంది. సర్లేండి, కింద పడిపోయిన పువ్వు ఎందుకులేండి, ఇంక ఇక్కడ ఉన్నాయో తీసుకుంటాను. ఇంక ఇక్కడ కూడా ఏమీ లేవన్నమాట. మా ఇంటి దగ్గర వేసిన మొక్క కూడా ఏం పువ్వులు కాయలేదు. ఇంత దూరం వచ్చినందుకు నాలుగు పువ్వులు దొరికాయి. నేను ఇంకా ఎక్కువ దొరికేస్తాయి ఎండబెట్టేసుకోవచ్చేమో అనుకున్నాను, కొన్నే ఉన్నాయన్నమాట. అట్లీస్ట్ ఇవైనా కోసుకుని వెళ్ళి నీటిలో వేసి చూస్తా అవుతాయేమో.
ఇక్కడ ప్రతి పువ్వు మీద ఏదో ఒక పురుగు ఉంది, అది కానీ కరిచేస్తుందేమో, నాకు భయం వేస్తుంది, అందుకు వెళ్ళిపోతున్నాను. ఇంకా మందార పూలు అయితే కోసుకున్నానండి, ఉన్న నాలుగు పూలే కోసుకున్నాను అనమాట. ఇంకా షాప్కి అయితే వెళ్ళి రెండు సున్నుండలు అయితే తీసుకున్నాను. ఇవి శుక్రవారం అంకుల్ వస్తారని చెప్పాను కదా, ఆ అంకుల్ దగ్గర అయితే ఉండేలాంటి సున్నుండలే షాప్లో అయితే ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ఒక నిమిషం అయితే అక్కడ తాగేసి ఒక రెండు సున్నుండలు అయితే తెచ్చుకుంటున్నా. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయిల్ ప్రిపరేషన్ అయితే చూపిస్తాను. చాలాసార్లు ఒక రెండు మూడు సార్లు అయితే చూపించాను. నా హెయిర్ గ్రోత్ ఎక్కువ ఉంది అనమాట, వెంటనే పెరిగిపోయిందని చెప్పేసి అయితే చెప్పను, కానీ ఈ ఆయిల్ వాడిన తర్వాత నాకైతే హెయిర్ గ్రోత్ తెలిసింది. అందుకని చెప్పేసి మీకు కూడా అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకసారి అయితే షేర్ చేస్తాను, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అయితే చూస్తున్నారు, కొత్త వాళ్ళందరూ, ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ అయితే షేర్ చేస్తాను. ఇంటికైతే వచ్చాను. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆయిల్ ప్రిపరేషన్ అయితే చూపిస్తాను.
ఇంకా మందార పూలు తీసుకుని అలాగే ఒక రెండు సున్నుండలు తీసుకుని ఇంటికైతే వచ్చాను. ఇంకా తినేస్తున్నాను అనమాట. చాలా ఇష్టం అండి నాకు సున్నుండ అంటే, రోజుకొకటైనా సరే తినాలనిపిస్తుంది, కానీ ఎక్కువ తినను అనమాట. ఇష్టము కానీ ఎక్కువ అయితే తినను. ఇంకా రెండు సున్నుండలు తెచ్చుకున్నాను కదా, ఇంకా రెండు అయితే తినేసిన తర్వాత ఇంకా వంటకి చూస్తే చెల్లాలు అప్పటికే చారు పెట్టేసి బంగాళదుంప ఫ్రై అయితే చేస్తారనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇది అంతకుముందు ఒకసారి వ్లాగ్లో అయితే చూపించానండి, మళ్ళీ ఇంకొకసారి అయితే చూపిస్తున్నాను చూసేయండి. నాకు మంచిగా హెయిర్ గ్రోత్ ఉందని చెప్పేసి మళ్ళీ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వాటికి కావాల్సిన అన్నీ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నానండి. మనకి ఎక్కువ ఇంపార్టెంట్ మందార పూలు, అలాగే ఆయిల్, ఈ కర్రీ ఇవి ఉన్నాయి కదండి, కర్రీ లీవ్స్ కాదు రోజ్మెరీ లీవ్స్, ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. మీకు ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్, మెంతులు అవి లేకపోయినా పర్వాలేదు, కానీ మందార పూలు, ఆయిల్, అలాగే మన రోజ్మెరీ లీవ్స్ అయితే చాలా ఇంపార్టెంట్. నేనైతే ఏమేమి తీసుకున్నానో చూసేయండి. ఇంక ఇక్కడ ఫస్ట్ ఆయిల్ ప్రిపరేషన్ అయితే చూసేసేయండి. ఫస్ట్ మనం ఆయిల్ వేసేసుకున్న తర్వాత అందులో కొన్ని మెంతులు, అలాగే ఒక నాలుగైదు రెమ్మల కరివేపాకు, ఒక రెండు మందార పూలు వేసుకోవాలన్నమాట. తర్వాత ఈ రోజ్మెరీ లీవ్స్ అండి. నేను ఇది వచ్చేసి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఒక five six five six months కాదు, ఇంకా ఎక్కువ మంత్సే అవుతుంది. ఇంకా అయినా సరే నాకు అవ్వలేదన్నమాట ఈ ప్యాకెట్. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. నాకు టూ హండ్రెడ్ కంటే బిలోనే పడింది, కానీ చాలా ఎఫెక్టివ్గా ఉంటుందన్నమాట. ఇంక ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఆయిల్ ఒకసారి అంతా ఇలా మిక్స్ చేసేసుకుని స్టవ్ మీద పెట్టేసేయడం అనమాట. ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఉన్నాయి కదా, ఇవి మనకి ఇప్పుడు యూస్ అవ్వండి, తర్వాత అయితే యూస్ అవుతాయి అనమాట. ఇంకా వీటితో మనకి పని అయితే లేదు, పక్కన పెట్టేసుకోవడమే. ఇంక ఇక్కడ స్టవ్ వెలిగించేసుకుని సిమ్లో పెట్టుకుని మనం ఏదైతే ఆయిల్లో ఇదన్నీ వేసామో, మన మందార పూలు, కరివేపాకు, రోజ్మెరీ లీవ్స్, మెంతులు ఇవన్నీ వేసామో అవి స్టవ్ మీద అయితే పెట్టేసేయాలన్నమాట. మీరు కావాలంటే స్పూన్తో కూడా తిప్పొచ్చు, నేను ఇక్కడ చీపురు పుల్లతో అయితే తిప్పుతున్నాను. ఇలా ఒకసారి కలిపేసి స్టవ్ మీద అలా వదిలేసేయాలండి. మీరు పక్కనే ఉండాలన్నమాట. అది కొంచెం ఫాస్ట్గానే కాగిపోతుంది, ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ కంటే ఫాస్ట్గానే కాగిపోతుంది అనమాట. మీరు దగ్గరే ఉండి చూసుకుంటూ ఉండాలి. కొంచెం సేపు అయ్యేసరికి ఒక టూ త్రీ మినిట్స్ అయ్యేసరికి మనకి మందార పువ్వు మంచిగా కలర్ షేడ్ అవుతుంది అనమాట. అది రెడ్గా ఉన్న మందార పువ్వు కాస్త కొంచెం బ్రౌనిష్ అలాగే లావెండర్ కలర్లోకి షేడ్ అయిన తర్వాత అక్కడే ఉండి దగ్గరగా చూసుకుంటే ఈ మందార పువ్వు మొత్తం బ్రౌన్ కలర్ అయిపోయి మొత్తం పువ్వు షేప్ అంతా చేంజ్ అయిపోతుంది అనమాట. ఈ మందార పువ్వు షేప్ అంతా చేంజ్ అయిపోయిన తర్వాత రోజ్మెరీ లీవ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా పైకి తేలిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గంట సేపు అయినా సరే దాన్ని అలా వదిలేసేయాలండి, మొత్తం చల్లారిపోవాలన్నమాట. ఇంకా నేను తీసుకొచ్చేసి అయితే ఇక్కడ కౌంటర్ టాప్ దగ్గర అక్కడ నుంచి తీసుకొచ్చేసి ఇంకా టేబుల్ మీద అయితే పెట్టేసి ఇంకా నేను భోజనం అయితే చేసేస్తున్నాను. భోజనం కోసం అని చెప్పేసి చెల్లాలు బంగాళదుంప పోపు చేశారని చెప్పాను కదా, అది అలాగే కొంచెం పచ్చడి, నేను మా మహిగారి కోసం చేసిన బెండకాయ ఫ్రై, అలాగే కొంచెం పచ్చడి అయితే వేసి తెచ్చేసుకున్నాను తినేయడానికి. ఇంకా నేను భోజనం చేసేసిన తర్వాత ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఉన్నాయి కదండి, అవి అయితే ఆయిల్లో వేసాను అనమాట. వన్ అండ్ హాఫ్ అవర్ పైనే నేను వదిలేసానండి ఆయిల్ని అలాగా. ఇంకా దాని తర్వాత నేను తీసుకున్న ఆయిల్కి రెండు విటమిన్ ఈ క్యాప్సూల్స్ అయితే పడతాయి. ఇంకా రెండు కూడా ఇలా పిన్తో అయితే గుచ్చేసి వేసాను. మీరు కావాలంటే సిజర్తో కట్ చేసేసి కూడా వేసేసి ఒకసారి మళ్ళీ చీపురు పుల్లతో కానీ లేకపోతే ఏదైనా మీరు వాడుకునే స్పూను ఏదో ఒక దాంతో మంచిగా కలిపేసి దాని తర్వాత మీరు డబ్బాలో వేసేసి స్టోర్ చేసేసుకోవడం అనమాట. ఇది మనకి వన్ మంత్ అయినా సరే అలాగే ఉంటుందండి, ఇంకా ఎక్కువ మంత్స్ కూడా ఉంటుందన్నమాట. మా చెల్లి అంటే మా కజిన్ అయితే ఇంకా ఎక్కువ రోజులు తను ఎక్కువ క్వాంటిటీలో చేసేసుకుని అయితే అలానే పెట్టుకుంటుంది. నాకైతే అలా ఇష్టం లేదనమాట. నాకు ఒక టూ త్రీ వీక్స్కైనా చేసుకోగలుగుతానని చెప్పేసి నేనైతే ఇలాగ స్టోర్ చేసి అయితే పెట్టుకోను. టూ త్రీ వీక్స్ ఒకసారి అయితే చేసుకుంటా. ఇంక ఇక్కడ విటమిన్ ఈ క్యాప్సూల్స్ వేసేసిన తర్వాత చక్కగా కలిపేసి దీన్ని ఇంకొక ఫైవ్ సిక్స్ మినిట్స్ లేదంటే టెన్ మినిట్స్ అలా పక్కకైతే వదిలేసి ఇంకా డబ్బాలు అయితే వేసేసుకోవడమే. నేను ఇక్కడ ఒక చిన్న కూల్ డ్రింక్ బాటిల్ ఉంటే దానిలో అయితే వేసేస్తున్నాను. మనకి రోజ్మెరీ లీవ్స్ ఆయిల్లోకి వచ్చినా సరే మనకి ఏం కాదండి. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత హెయిర్ అంతా డ్రైగా ఉంటుంది కదా, అప్పుడు హెయిర్ వాష్ అదే ఆ పొడి తల మీద అప్లై చేసేసుకుని మీరు కావాలంటే టూ త్రీ డేస్ అయినా ఉంచుకోవచ్చు, లేకపోతే హెయిర్ వాష్కి ముందు ఒక వన్ అవర్ ముందైనా సరే పెట్టుకోవచ్చు అనమాట. చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుందండి. నేను గ్యారంటీ ఇస్తాను అనమాట హెయిర్ గ్రోత్కి, అంత బాగా వర్క్ చేస్తుంది. ఇంక ఇక్కడ నేను డబ్బాలు అయితే వేసేసుకున్నానండి. కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ మిగిలితే వేరే డబ్బాలో కూడా వేసేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలా ఇంకొక డబ్బాలో కూడా వేసేసుకుని ఒక అరగంట గంట మరి నాకు ఏదో వర్క్ ఉంటే ఆ వర్క్ చేసుకుంటూ ఉంటున్నాను. ఎడిటింగ్ వర్క్ ఉంది, కొన్ని వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చేది ఉంటే అవి చూసుకున్నాను అనమాట. ఈలోపు వాతావరణం ఫుల్ చేంజ్ అయిపోయిందండి. ఈ బట్టలు వచ్చేసి నేను మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ కడిగాను కదా, అప్పుడు గిన్నెలన్నీ కడిగేసి నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళే కంటే ముందు ఇలా బట్టలు అయితే నానబెట్టాను అనమాట. సరేలే భోజనం చేసిన తర్వాత ఎప్పుడైనా వాష్ చేద్దాము, కొంచెం తేమగానే ఉంది కదా అని చెప్పేసి అయితే అనుకున్నాను. ఈలోపు ఫుల్ వర్షం వచ్చేలాగైతే అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా గిన్నెలన్నీ సారీ బట్టలన్నీ కూడా వాష్ చేసేద్దాం అని చెప్పేసి ఇంకా అన్నీ అయితే తెచ్చి పెట్టేసుకున్నాను. అంటే బట్టల సబ్బు ఇవన్నీ కూడా అనమాట. ఒక సైడ్ అయితే ఫుల్ మేఘం అండి, ఇంకొక పక్క వచ్చేసి ఫుల్ ఎండలా కనిపిస్తుంది అనమాట. ఇంకా నేను ఈ మేఘం చూసి భయపడి ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా బకెట్లు ట్రబ్బులు ఇవన్నీ అయితే తెచ్చుకుని అయితే బట్టలు అయితే ఉతకడం స్టార్ట్ చేశాను. నేను జస్ట్ ఉతకడం అలా స్టార్ట్ చేశానో లేదో ఉరుములు అనమాట, చాలా పెద్ద పెద్ద ఉరుములు. ఆ ఉరుములు అవి వస్తుంటే నాకు భయం వేసేస్తుంది. నేను భయపడతానని కాదు, మా మహిగడు ఎక్కడ భయపడతాడా అని చెప్పేసి నా భయం అనమాట. అంటే వాడికి అస్సలు ఉరుములంటే చాలా చాలా భయము. ఇంక ఇక్కడ చూడండి, నేను కొన్ని బట్టలన్నీ ఉతికేసరికి వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా నేను వదిలేస్తానా చెప్పండి. ఆ బట్టలు ఆల్రెడీ నేను ఇది కొట్టేశాను, బ్రష్ చేసి బ్రష్ కొట్టేశాను. ఇంకైతే ఓన్లీ పిండేసి ఆరేసేయడమే ఉందనమాట. ఇంకా పిండేసి ఆరేసేయడమే ఉంది కదా అని చెప్పేసి వాష్రూమ్లోకి తీసుకెళ్ళిపోయి అయితే అవన్నీ కూడా పిండేసి అయితే పక్కకు పెట్టేశాను, నీళ్ళు వాడతాయని చెప్పేసి. ఇంక ఈలోపు మా మహిగడైతే వచ్చాడండి. వాడు కూడా కొంచెం తడిచిపోయాడు అనమాట. ఇంక అందుకని చెప్పేసి రాగానే వాడికైతే హెడ్ బాత్ చేపించేసి కొన్ని స్నాక్స్ అయితే ఇచ్చాను జంతికలు, అవి తింటా ఉన్నాడు అనమాట. మా మహిగడు వచ్చినా సరే వర్షం అయితే తగ్గలేదండి, అలా వస్తూనే ఉందన్నమాట. నేను ఆ వర్షంలోనే బాత్రూంలోకి తీసుకెళ్ళిపోయి అయితే బట్టలు జాడించేసానని చెప్పేశాను కదా. ఇంకా బట్టలు తీసుకెళ్ళిపోయి అయితే ఆరేసి వచ్చేసి అప్పుడు నేను చక్కగా టీ అయితే పెట్టుకుని ఒక జంతికైతే తెచ్చుకొని తినుకుంటూ ఈ వర్షాన్ని చూస్తూ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. మా మహిగడేమో ఇంట్లో ఉండి స్నాక్స్ అయితే తింటూ ఉన్నాడనమాట. ఎంతమందికి ఇలా ఇష్టం చెప్పండి వర్షంలో టీ తాగడం అంటే? నాకు భలే ఇష్టము. అంటే టీ తాగడం అంటే ఇష్టము, అది వర్షమైనా లేకపోతే ఎండ అయినా సరే టీ తాగడం అంటే ఇష్టం అనమాట. ఈ గ్యాప్లో తమ్ముడైతే వచ్చి నా దగ్గర ఉన్న జంతికైతే లాగేసుకోవడానికి ట్రై చేశాడు, కానీ నేను ఇవ్వలేదనమాట. ఇంక ఇక్కడ వర్షాన్ని చూసుకుంటూ టీ తాగుతూ ఇలాగే ఈ జంతికలు అయితే తినేసాను. ఇంకా మా మహిగడికి అయితే ఆకలేసేస్తుందని అయితే చెప్పాడండి. ఇంకా హోంవర్క్ అయితే చేపిస్తూనే వాడికైతే అన్నం తినిపిస్తున్నాను. వాడి మొహం చూడండి, నిద్ర వచ్చే మొహం అయితే అయిపోయింది. మార్నింగ్ రైస్ ఉందనమాట, ఆ రైస్లోనే వాడికైతే ఇది మార్నింగ్ మిగిలింది కదా పొటాటో కర్రీ కొంచెం అయితే మిగిలిందనమాట. ఆ కర్రీ వేసేసి ఇంకా చారు కూడా కలిపేసి అన్నం అయితే తినిపించాను. ఇంకా వాడైతే పడుకుని పోయాడు అనమాట. ఇంకా కిచెన్లోకి వచ్చి చూస్తే వంటకు అస్సలు ఏమీ లేవన్నమాట. ఎందుకంటే నేను బెండకాయలు ఉన్నాయి కదా అని చెప్పేసి అనుకున్నాను. చెల్లేమో మార్నింగ్ పొటాటో చేసేసింది. ఇంకా చూస్తే కూరగాయలు ఏమీ లేవు. సరేలే ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఈలోపు ఫ్రిడ్జ్లో చూస్తే ఎగ్స్ ఉన్నాయి కానీ ఆనియన్స్ లేవన్నమాట. ఆనియన్ కర్రీ చేద్దామంటే సరేలే ఎలాగా మార్నింగ్ చేసిన చారు ఉంది కదా, ఇప్పుడు కూడా వెదర్ కొంచెం చల్లగానే ఉంది కదా, ఈ చారు కొంచెం వేడి చేసేసుకుని ఆమ్లెట్లు వేసుకుని తినేస్తే సరిపోతుంది అని చెప్పేసి జస్ట్ ఆమ్లెట్ అలాగే చారు అనమాట. ఇప్పుడు మాకు భోజనానికి మార్నింగ్ మిగిలిన కొంచెం రైస్ అయితే ఉందండి. ఆ రైసే మా అమ్మాయికి అయితే తినిపించాను, వాడు పడుకొని పోయాడు. ఇంకా మా వరకు రైస్ పెట్టుకోవాలన్నమాట, నాకు, డాడీకి, చెల్లెలకి అనమాట. ఇంక ఇప్పుడు ఫస్ట్ అయితే రైస్ పెట్టేసిన తర్వాత మళ్ళీ కలుద్దాము. ఇంక ఇదిగోండి స్టవ్ మీద రైస్ పెట్టేసి అలాగా మా మైగడి దగ్గరికి అయితే వెళ్ళాను, ఉరుములు అవి వస్తున్నాయి కదా అని చెప్పేసి. ఇంక ఈ గ్యాప్లో మొత్తం అంతా రైస్ పొంగిపోయిందనమాట స్టవ్ మీదకి. అసలే మడతేయాల్సిన బట్టలు చాలా ఉన్నాయి. అలాగే ఎప్పుడైతే వర్షం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కరెంటు కూడా లేదు, ఎలాగా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకా మళ్ళీ లోపు నాకు ఎక్స్ట్రా పని అనమాట. ఇంకా అది ఏదైతే పడిందో అదంతా కూడా క్లీన్ చేసేసుకుని రైస్ అయితే ఉంచానండి. ఇంకా మా అమ్మాయి అయితే పడుకుని పోయాడు కదా, ఇంకా అప్పుడు నేను ఎయిట్ థర్టీకి అయితే ఆమ్లెట్ అయితే వేసుకున్నాను భోజనం చేద్దామని చెప్పేసి. ఒక ఎగ్తోనే ఆమ్లెట్ వేసానండి, చాలా ఫ్లఫీగా అయితే వచ్చింది. ఆల్రెడీ ఫ్లఫీ ఆమ్లెట్ ఎలా వేసుకుంటే మంచిగా వస్తాననేది ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే కనుక వెళ్ళైతే చూసేయండి. ఇందాక చెప్పాను కదా మొత్తం గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంక ఇదిగోండి తుడిచేసాను అనమాట. ఇంక ఇదిగో రైస్ కూడా అయిపోయింది. ఇంకా చెల్లెళ్ళు అయితే తినేసారనమాట. ఇంకా లాస్ట్కి నేనే తినాల్సింది ఉంది. ఇంకా కొంచెం పచ్చడి వేసుకుని అలాగే ఫస్ట్ పచ్చడితో అయితే తినేసాను అనమాట. పచ్చడి ఎలాగో ఆమ్లెట్ కాంబినేషన్తో ఫస్ట్ తినేసి నెక్స్ట్ చారు వేసుకుని కొంచెం తినేసాను అనమాట. ఇంకా భోజనం అయిపోగానే చెప్పాను కదా మడతేయాల్సిన బట్టలు కొన్ని ఉన్నాయని చెప్పేసి ఇంకా బట్టలు అయితే మడతేసేస్తున్నానండి. కరెంట్ లేదనమాట, ఇంకా అందుకని చెప్పేసి ఇన్వర్టర్లో ఛార్జింగ్ అయిపోయింది అనుకోండి, నైట్ అంతా అలాగే ఉండాలని చెప్పేసి ఒక్క రూమ్లో లైట్ ఉంచుకుని ఇంకా మేము పడుకునే రూమ్లో అయితే లైట్ అయితే ఆఫ్ చేసామన్నమాట. ఇంకా బట్టలన్నీ కూడా అయితే మడతలు వేస్తాను. మా మైగడి ఎక్కువ ఉన్నాయండి. ఇంకా వాడి బట్టలన్నీ మడతలు వేసేసాక ఇంకా మళ్ళీ నాకు రేపటి కోసం అని చెప్పేసి కొన్ని పనులు ఉన్నాయన్నమాట. ఈ గిన్నెలన్నీ కూడా సర్దేసి అలాగే ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ కూడా బయటికి తెచ్చేసి అవన్నీ కూడా కొంచెం వీలుంటే కడిగేద్దాము, లేదంటే లేదు అన్నట్టుగా అయితే లోపలికైతే తీసుకెళ్ళిపోయాను అనమాట. ఇంక ఈ గిన్నెలన్నీ కూడా బుట్టతో తీసుకెళ్ళాను అనుకోండి, లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కటి తీస్తుంటే సౌండ్ వస్తుందని చెప్పేసి అవి వేటికి వాటికి ఇలా ఆర్గనైజింగ్గా చేసేసుకున్నాను అనమాట. లోపలికి తీసుకెళ్ళిన తర్వాత కూడా ఈ ఇడ్లీ గిన్నెలు అవన్నీ సెట్ చేసుకుని అక్కడ పెట్టాల్సింది. ఇంకా అదే లోపల చేయడం ఎందుకు, అలాగా మహి పడుకున్నాడు కదా అని చెప్పేసి ఇంకా బయటే అవన్నీ కూడా సెట్ చేసేసుకుని ఈ బుట్టలు అయితే పెట్టేసి లోపలికి అయితే తీసుకుపోయి ఇంకా డైరెక్ట్గా అయితే సర్దేశాను అనమాట గిన్నెలన్నీ కూడాని. ఇంకా గిన్నెలన్నీ కూడా సర్దేసిన తర్వాత ఇంక ఇప్పుడు ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ కూడా తీసేసి బుట్టలు అయితే వేస్తానండి. ఈ లోపు డాడీ కూడా వచ్చారనమాట. కొన్ని కూరగాయలు అవి తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే సర్ది పెట్టేసేయాలి. ఇప్పుడు సర్దేశాను అనుకోండి నాకు నెక్స్ట్ డేకి పని ఉండదన్నమాట. అంటే కూరగాయలు లేవు కదా, ఇంకా మళ్ళీ ఇవన్నీ ఓపెన్ చేసి తీసుకుని ఏమున్నాయి ఏం లేవు అని చెప్పేసి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉండదు నెక్స్ట్ డే అని చెప్పేసి ఇంక ఫస్ట్ అయితే ఇంక ఈ కూరగాయలు అన్నీ తీసేస్తున్నాను అనమాట. డాడీ ఎప్పుడు తీసుకొచ్చినా సరే సేమ్ బెండకాయలు, దొండకాయలు, వంకాయలు, అలాగే ఉల్లిపాయలు, టమాటాలు ఇవే తీసుకొస్తూ ఉంటారనమాట. ఇంక ఈరోజైతే కొత్తగా కాలీఫ్లవర్ తీసుకొచ్చారు. ఇది నేను చెప్పాను అనమాట కాలీఫ్లవర్ ఆర్ క్యాబేజీ తీసుకురామని చెప్పేసి, అందుకని చెప్పేసి మొన్న క్యాబేజ్ తీసుకొచ్చారు. ఇంక ఈసారి వచ్చేసి కాలీఫ్లవర్ అయితే తీసుకొచ్చారు. ఇంక ఇంకా ఈ కూరగాయలన్నీ కూడా సర్దేసుకున్నాను. నేను పొటాటోస్ అలాగే ఆనియన్స్ వచ్చేసి బయట అయితే పెడతానండి. ఇంకా అవైతే సర్దేశాను అనమాట. ఇంకా చెప్పాను కదా ఎప్పుడు తీసుకొచ్చిన ఇవే అని చెప్పేసి వంకాయలు తీసుకొచ్చారు. భలే ఉన్నాయన్నమాట ఈ వంకాయలు, మంచి లేతగా బాగున్నాయి కలర్ అంతా కూడాని. ఇంక ఇక్కడ టమాటాలు తీసుకొచ్చారు, అలాగే ఒక కాలీఫ్లవర్ తీసుకొచ్చారు, అలాగే కొన్ని బెండకాయలు తీసుకొచ్చారు అనమాట. ఎప్పుడూ ఎక్కువగా బెండకాయ ఫ్రైయే చేసుకుంటాం మేము పులుసు కంటే కూడాని. ఇంక ఇవన్నీ అయితే సర్దేసుకున్నానండి. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. కరివేపాకు కూడా దూసేసాను అనమాట. దూసేసి ఫ్రిడ్జ్లో అయితే బాక్స్లో వేసి పెట్టేసా. ఇంకా కిచెన్ అంతా కూడా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా క్లీన్ చేసేసుకుని అయితే వెళ్ళి కిచెన్ నుంచి వెళ్ళిపోదాం అనుకునే టైంకి ఇంకా స్టవ్ కూడా కొంచెం చిరాగ్గా అయితే కనిపించింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఒక స్టార్ అయితే స్టవ్ని స్పాంజ్తో అయితే తుడిచేస్తున్నానండి. ఇందాక రైస్ పొంగిపోయినప్పుడు అంత క్లీన్గా అయితే క్లీన్ చేసినట్టు నాకు అనిపించలేదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి అయితే ఈ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. రేపటి టిఫిన్ కోసం అని చెప్పేసి ఆల్రెడీ పొద్దున్న ఇడ్లీలు చేశాను కదండి, ఆ పిండి అయితే కొంచెం ఉందనమాట. ఇంకా అందుకని చెప్పేసి అదే ఫ్రిడ్జ్లో అయితే ఉంచేసాను. ఇంకా వేరే టిఫిన్ కోసం అని చెప్పేసి స్పెషల్గా ఏమి ఇయ్యట్లా, కొంచెమే ఉంది కానీ పిండి. ఇంకా ఎందుకులే సరేలే అందరము టిఫిన్ కూడా అందరూ తినట్లేదు ఇంకెందుకని చెప్పేసి వేయలేదనమాట. ఇంక ఈ గిన్నెలన్నీ కూడా ఇలా అయితే సర్ది పెట్టేశాను. డాడీ భోజనానికి ఎప్పుడు వస్తే అప్పుడు తింటారు కదా అని చెప్పేసి అవన్నీ కూడా డాడీ దగ్గర అయితే పెట్టేసి ఇంకా నేనైతే వెళ్ళిపోయి పడుకున్నానండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మా కిచెన్లో ఈ ఫ్లవర్స్ అవి పెట్టడం మీకు ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe. Bye. Good night.